హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు నేను ఎండలో ఎండపెట్టే పని లేకుండా అప్పటికప్పుడు చేసుకునే టమాటా నిలవ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. చేసుకోవడం చాలా ఈజీ అండి. కేజీ టమాటాలకి కొలతలతో సహా మీకు నేను చేసి చూపిస్తాను, కరెక్ట్ మెజర్మెంట్ తోటి. నేను కేజీ టమాటాలు తీసుకున్నానండి. అవి నీట్గా కడుక్కుని బాగా తడి లేకుండా క్లాత్తో తుడుచుకుని ఆరిన తర్వాత ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కేజీ టమాటాలకి రెండు స్పూన్లు మెంతులు, నాలుగు స్పూన్లు ఆవాలండి. కొలత రెండు స్పూన్లు మెంతులు నేను వేయిస్తున్నానండి. మెంతులు దోరగా వేయిన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆవాలు ఎక్కువ వేయకూడదు, వేగితే చేదు వస్తాయండి. ఈ పక్కన పెట్టుకుందాము చల్లారేదాకని. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు దగ్గరగా మగ్గ పెట్టుకోవాలండి. తడి లేకుండా డ్రైగా అయ్యే వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలండి. నేను మొత్తం అన్నీ వేసేసానండి. మూత పెట్టకూడదండి. మూత పెడితే ఎక్స్ట్రా వాటర్ వచ్చి ముక్కలు ఉడకడానికి చాలా టైం పడుతుందండి. ఇలా కాసేపటికి ఇలా వాటర్ వచ్చేస్తుంది ముక్కల్లోంచి. అప్పుడు వంద గ్రాముల చింతపండు వేసుకోవాలండి. కేజీ టమాటాలకి వంద గ్రాముల చింతపండు, వంద గ్రాముల ఉప్పు, వంద గ్రాముల కారం అండి. ఇవి కరెక్ట్ కొలతలు. ఈ కొలతలతో చేయండి, చాలా కరెక్ట్గా వస్తుంది. ఇంకా దగ్గరగా అవ్వాలండి. ఈ తడంతా పోవాలి. వాటర్ అలాగా బుడగల్లా వస్తున్నాయి కదా, ఆ బుడగలన్నీ కూడా పోయేదాకా దగ్గరగా ఇలా ఉడకపెట్టుకోవాలండి. కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు బాగా దగ్గరికి అయ్యింది. ఇది పక్కన పెట్టుకుందాము, చల్లారుతుంది. మనం వేయించుకున్న మెంతులు ఆవాలు చల్లారనియండి. గ్రైండ్ చేసుకుందాము. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చేయాలి. మనం ఉడకపెట్టుకున్న టమాటా చల్లారిందండి. ఇది మనం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వంద గ్రాములు ఉప్పు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతులు పౌడరు, వంద గ్రాములు కారం వేసి అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి మిక్సీ ఆపుకుంటా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ ముక్కలు లేకుండా చాలా ఇలా మెత్తగా చేసుకోవాలండి. ఇప్పుడు మనము తాలింపు పెట్టుకోవాలి. మీరు మొత్తం ఒకేసారి అన్నా తాలింపు పెట్టుకోవచ్చండి. అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కూడా అలా కూడా పెట్టుకోవచ్చు. నేను మొత్తం అంతా ఒకేసారి పెట్టేస్తున్నానండి. ముందుగా దీనికి పావు కేజీ ఆయిల్ పడుతుందండి. కేజీ టమాటాలకి ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను మెంతులు పోపు వేసుకోవాలండి. పోపు బాగా వేగాలి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలండి. కరివేపాకు పచ్చిగా ఉంటే పచ్చడి పాడైపోతుందండి. పోపు బాగా వేగిందండి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసేసాను. పచ్చడిలోంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వేయించుకోవాలండి. అలా అయితేనే పచ్చడి నిల్వ ఉంటుందండి. చాలామంది పోపులో వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తారు. అలా అయితే పచ్చడి పాడైపోతుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. చూడండి, ఆయిల్ అలా సపరేట్ అవ్వాలి. నువ్వుల నూనెతో తాలింపేస్తే చాలా బాగుంటుందండి. వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు. మీకు ఏది కుదిరితే అది వేసుకోండి. పచ్చడి ఇలా ఉండాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, ఇంకా పలచగా ఉండకూడదండి, ఇలా ఉండాలి. ఈసారి మీరు ఈ కొలతలతో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.